నమస్తే, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ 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 Swami Om Swarupji గురువు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
దివ్య విశ్వ స్వరూపుల అందరికీ దివ్యాశిష్లు.
గురువుగారు, మనం విశ్వంతో కనెక్ట్ అయితే గనక మన బాధలు తీరిపోతాయి. అంటే ప్రతి ఒక్కరు కూడా బాధలు అంటే అప్పులు, లేదంటే మన సమస్యలు తీరడానికి ఆరోగ్య సమస్యలు, లేదా డబ్బు సంపాదించడం వల్ల.
ఆరోగ్య సమస్యలు,
ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే డబ్బు సంపాదించడం, అప్పులు తీరడం. ఇది అన్నది ప్రతి ఒక్కరికి ఉండే మైండ్లో ఉండే కాన్సెప్ట్.
అవును,
సో విశ్వంతో కనెక్ట్ అయితే ఇవన్నీ సాధ్యమవుతాయి అంటారు అసలు?
విశ్వంతో కనెక్ట్ అయితే మొట్టమొదలు వచ్చేది జ్ఞానము, విచక్షణ జ్ఞానము. ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేటువంటిది ఫస్ట్ వస్తుంది. తర్వాత శక్తి వస్తుంది. తర్వాత ఎలా ఉపయోగిస్తే ఉపయోగం అంటే మంచిని మంచిగానే మనం ఉపయోగించాలి. మనం శక్తివంతులం కదా అని వేరే వాళ్ళని కొట్టడం, తిట్టడం, బల ప్రదర్శన లాంటివి చేయడం, ఇలాంటివి చేస్తే పాపం మూట కట్టుకోవాల్సి వస్తుంది. అంటే మరి ఒకరిని ఇబ్బంది పెడితే పాపమేగా.
అవును.
పాపం ఎందుకు మనం ఇతరులను ఇబ్బంది పెట్టాలి? అసూయ వద్దు మనకి. అసూయ, రాగ, ద్వేషాలన్నీ వదిలేస్తే అప్పుడు స్వచ్ఛంగా స్వచ్ఛమైన మనస్సుతో స్వచ్ఛాత్మ అయిపోతావు.
అవును అవును
ప్యూరిటీ వచ్చేస్తుంది. When you are pure, you are the God. Caption. నువ్వే భగవంతుడి స్వరూపమే. నువ్వు ప్యూర్ ఉంటే అంతే, భగవంతుడు కూడా అంతే ప్యూర్గా ఉన్నారు కాబట్టి మనకంటే ఎక్కువ శక్తిమంతులు.
అవును.
కానీ అదృష్టం కొద్దీ వాళ్ళు కూడా మానవ అవతారం ఎత్తాల్సి వచ్చింది. మానవులు అంటే అవతారం అంత గొప్పది. దేవుళ్ళు మానవ అవతారంలో వచ్చేటట్టు నీకు రుజువులు ఉన్నాయిగా. రాముడు, కృష్ణుడు, శివుడు, అమ్మవార్లు, దుర్గా, భవానీ, ఎంతమందో ఉన్నారు తల్లులు.
అవును.
అంటే ఏమిటి, మానవుల యొక్క రూపాలు చాలా విశేషమైనటువంటివి. అందుకని భగవంతుళ్ళు కూడా ఈ యొక్క రూపాల్ని ఇష్టపడతారు. ఆ దివ్యశక్తి స్వరూపం, ఈ ఆవిర్భావము, ఈ మానవ ఆ డాష్ కారము, ఆకారము అంటే షేప్,
అవును.
అందులో వాళ్ళు ప్రవేశించి వాళ్ళు కావలసిన కర్మలు చేసి ప్రపంచానికి సంబంధించినవి కూడా చేసి అప్పుడు వారు విశ్రమిస్తారు. విశ్రమించడం అంటే రెస్ట్.
అవును
వాళ్ళు ఉండరు అని కాదు, ఉంటారు. ప్రపంచంలో సర్వవ్యాప్తి చెందిన వాళ్ళే. మరి ఈ రూపాలు వాళ్ళు ఏ రూపం అంటే ఆ రూపం ఎందుకు వస్తుందంటే మనం ఇన్వైట్ చేయడం ఒక పద్ధతి, వాళ్ళు అనుకోవడం ఇంకో పద్ధతి.
అవును
వాళ్ళంతలో వాళ్ళు కూడా వెలిశారు. ఈ భగవంతుడు ఆ ఊళ్ళల్లో ఇక్కడ మరి స్వయంభూ అంటారు. అంటే ఎవరు కోరుకోకుండా వాళ్ళే వచ్చేస్తారు, వాళ్ళే పుడుతూ ఉంటారు.
అవును అవును. స్వయంభూగా వెలిసిన.
అంటే శక్తులకి ఆ శక్తి కూడా కలిగి ఉంటుంది. విశ్వశక్తే అవన్నీ. ఎవరికి ఎక్కడ అవసరమో అక్కడ వాళ్ళు అలా ఉద్భవించి ఆవిర్భవించి మనని ఆదరించడమే కాకుండా హక్కున చేర్చుకుంటారు, ప్రేమిస్తారు. ఎప్పుడు మనం సఖ్యతగా, సమైక్యంగా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా, ధర్మంగా, న్యాయంగా, అబద్ధాలు ఆడకుండా సత్యవ్రతులైనప్పుడు. మనం ఇవేవి కాకుండా నాకు డబ్బులు ఇవ్వు అంటే ఇస్తే ఇంకా పాపాత్ములు అయిపోతాం.
అవును.
ఇచ్చినప్పుడు ఏమవుతుంది, మంచి బుద్ధి లేకపోతే వాడు తాగుతాడు, తిరుగుతాడు, గుర్రాలు ఆ పేక ఏవో ఉంటాయిగా, వ్యసనాలకి లోన్ అయిపోతే ఇంకా వాడి పవర్ అంతా వేస్ట్ అయిపోతుంది, డబ్బంతా వేస్ట్ అయిపోయి ఉన్న పాపం పది రెట్ల ఎక్కి పెరుగుతుంది.
వ్యసనాలకు లోనవుతుంది.
ఒక పది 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 పర్సెంట్ పాపం అయితే అప్పుడు వంద వెయ్యి పర్సెంట్ అవుతుంది, డబ్బు మిస్యూజ్ అవుతుంది. అలాంటి వాళ్ళకి డబ్బు రాకూడదు. మంచి పిల్లలకి చదువులు ఇప్పి చెప్పడం కానీ, బీద వాళ్ళకి ఆహారం పెట్టడం, బట్టలు ఇవ్వడం, తర్వాత ఎవరికన్నా అన్నదానం చేయడం, ఎవరికన్నా ఉద్యోగాలు ఇవ్వడం, ఒక ఫ్యాక్టరీయో ఏదో కుటుంబాల్ని పోషించడానికి వీలైనటువంటివి ఎవరైతే ప్లాన్ చేస్తారో వాళ్ళకి పుణ్యం వస్తుంది. ఎందుకంటే వాడితో పాటు ఇతరుల సమాజంలో ఉండే వాళ్ళకు కూడా ఒక దారి చూపిస్తున్నారు.
అవును.
ఉద్యోగం ఇవ్వడం అంటే వాళ్ళ ఇల్లు పోషించినట్టేగా. ఒకడికి ఉద్యోగం ఇచ్చినా ఆరుగురు తింటారు, నలుగురు తింటారు.
ఆ కుటుంబానికి ఆధారమైనట్టు.
అలాంటప్పుడు అది గొప్ప పుణ్య కార్యక్రమం కాబట్టి అలాంటివి చెయ్యాలి. డబ్బు ఉంది కదా అని పట్టుకుపోతావా, తీసుకెళ్ళు. ఎన్ని కోట్లు పట్టుకుపోతావు, ఈ శరీరమే మనతో రాదు.
అవును.
అలాంటప్పుడు మనతో రాని దాని గురించి వెంపర్లాటెందుకు? అందరూ నాకు అది కావాలి, తీసుకో, అనుభవించు. కానీ నువ్వు ఏం అనుభవించావో తెలుసుకో, నువ్వేంటో తెలుసుకో, అప్పుడు కదా విశేషం. ఏదో పుట్టాం పోతాం, అందరికీ తెలుసు పుట్టినవాడు గిట్టక మానడు. కానీ ఏం చేసి సాధించావు, నీ పేరు ఎవ్వరూ చెప్పుకోరు.
అవును.
దుర్మార్గుడు చచ్చాడు, పీడా పోయింది, ముందరే పోవాల్సింది, ఇన్నాళ్ళు బతికాడు, ఇంతమందిని పీడించాడు అంటారు.
అవును.
అదే మంచివాడు ఇంకా నాలుగు రోజులు ఉండాలి, మహాత్ముడు పది మందికి మేలు చేశాడు, పది మందికి అన్నం పెట్టాడు అంటే ఆ విధమైనటువంటి ఆలోచన పరంపర ఆ దివ్యశక్తి కలుగజేస్తుంది. అందుకని మనం డబ్బులు కోరచ్చు న్యాయంగా, ధర్మంగా. కూతురు పెళ్ళుంది అడుగు, తప్పులేదు. భగవంతుడిని కాకపోతే ఎవరిని అడుగుతాం? ఆ అమ్మాయికి పెళ్ళి తండ్రి కాకపోతే ఎవడు చేస్తాడు?
అవును. అవును.
ఎవరు కన్నారో వాళ్ళు చేయాలి.
న్యాయంగా.
న్యాయంగా ధర్మంగా నువ్వు ఎప్పుడు ఏది కోరినా భగవంతుడు మీకు తథాస్తు ఇన్స్టెంట్గా ఇస్తాడు. ఇన్స్టెంట్ ఆ పదం ఎందుకు వాడానంటే ఉన్న పళంగా, ఎప్పుడు మీరు స్వచ్ఛతగా ఉంటే.
అవును.
ఇప్పుడు మనం మంచి బుద్ధులు మంచి అలవాట్లు సహాయం చేసేది ఉంటే మన దగ్గరికి వచ్చి సహాయం కోరతారు. ఎందుకు? ఆ తండ్రి మహాత్ముడు మంచివాడు, చేసి పెడతాడు, అలాంటి వాడు పది కాలాలు ఉండాలి, దేవుడితో సమానము అని దండం పెడతారు.
అవును.
అదనమాట. అందుకని మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, ఏది ఇస్తే అదే వస్తుంది.
అవును.
ఉదాహరణకి మీరు చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు రబ్బర్ బంతి ఆ గోడకి కొడతారు, కొడితే మళ్ళీ తిరిగి అదే స్పీడ్లో వస్తుంది.
అవును.
పాపము పుణ్యము కూడా అంతే, ఉజ్జాయింపుగా చెప్పా, ఏది చేస్తే అదే రిటర్న్ వస్తుంది. అలాంటప్పుడు పుణ్యం చేద్దాం, మనకి జన్మలు లేకుండా చేసుకుందాం, ఈ జన్మలొద్దు మనకి, హాయిగా ఉందాం, అక్కడ ఊర్ధ్వలోకాల్లో తేజోలోకాల్లో చక్కటి తేజస్సులో ఉందాం.
అంతేగాని అక్కడ కూడా ఈ దేవేంద్రుడు సభల్లో పోదాం అలాంటి వాటికి కాదు. అక్కడ కూడా మళ్ళీ పాపమే. పుణ్యం చేసిన వాళ్ళు చేరడం అంటారు, అది క్షణికాలు.
అవును.
అక్కడ పరీక్ష, పాపం చేసిన వాళ్ళు పుణ్యం చేసిన వాళ్ళు కొంతమంది నరకాలకి స్వర్గాలకి వెళ్తారు కదా, అక్కడ వాళ్ళని పరీక్ష చేస్తారు. ఇంకా నీకు మోహము రాగము ఇవి ఉన్నాయా అనేటువంటి విషయం అన్నమాట. అప్పుడు నువ్వు అక్కడ కూడా వెళ్ళి ఏదో అందరితో పాటు కూర్చోవడం, సహపంక్తి భోజనాలు అవి చూసి బాగుంది సినిమా చూసి వచ్చేయడమే. అప్పుడు వాడికి ఇంకా ఏమి అంటావు అంటే నిశ్చేష్టులుగా ఏ దాని మీద మోహం ఉండదు వాడికి, ఇది కావాలి అని ఉండదు.
అవును.
చేసుకున్న పుణ్యానికి ఏదో చూపించారు, ఏదో సన్మానం చేశారు. ఇప్పుడు ఎవరెవరికో ఏవో ప్రైజులు ఇస్తూ ఉంటారుగా. మీరు లోకంలో చాలా వరకు సంఘంలో మంచి పనులు చేసిన వాడికి ఏదో బిరుదులు కూడా ఇస్తారు, అవార్డ్స్, రివార్డ్స్.
అవును, అవార్డులు వస్తాయి,
ఇవన్నీ చూసి ఇంకోళ్ళు కూడా చేయడానికి వీలుగా, ఇంకోరు కూడా ఉపయోగమే కదా.
అవును.
అదే మంచిని బోధిద్దాం, మంచిని ఆస్వాదిద్దాం, మంచిని అనుభవిద్దాం, మంచిని పంచుదాం, మంచిని ప్రతి హృదయంలో ఉంచి మహావృక్షాలుగా చేద్దాం. ఇది తేలిగ్గా చెప్పాను.
విశ్వంతో కనెక్ట్ అయితే ఇన్ని ఉపయోగాలు
మరి కాదా? చెడులో ఏ ఉపయోగం లేదు. వాడు పోతాడు, వాడితో పాటు కుటుంబం అన్ని పాపాలు అంటుకుంటాయి. ఒకడు తప్పు చేస్తే వాడితో పాటు పది మందిలో ఒకడు తప్పు చేసినా తొమ్మిది మందికి శిక్ష పడుతుంది.
అవును
ఎందుకంటే వాడికి నువ్వు సహాయం చేసావు, నువ్వు కూడా అలాంటి వాడివని. మంచివాడికి కూడా అంతే, మంచి వాళ్ళతో ఉంటే మంచివే అవుతాయి,
అవును, అవే వస్తాయి కాబట్టి
అంతే కదమ్మా. అందుకని మంచే చేద్దాం. మన కష్టాలు ఎంత క్షణికాలే. ఇప్పుడు కష్టపడ్డాం ఎండ, తర్వాత మబ్బు వస్తుంది. ఎండాకాలంలో కూడా మబ్బు వచ్చినప్పుడు ఆ వేడి తగ్గిపోతుంది.
అవును.
అంటే ప్రతి చిన్న విషయంలో మనం ప్రకృతితో నేర్చుకోవాల్సింది బోల్డ్ ఉంటుంది. అందుకని మనం ప్రకృతికి ఆరాధిద్దాం, ప్రకృతితో మమేకం అవుదాం, ప్రకృతి వనరుల్ని కూడా అనుభవిద్దాం, ఆహారం ఇలాంటివి.
అవునవును, నిజంగా.
మరి లేకపోతే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? గాలిలో పుట్టిస్తామేమిటి?
అవును అవును.
కావు కదా. అందుకని దీనికి మనం దివ్యశక్తి ఉపాసన చేస్తే మీరు దివ్యవంతులవుతారు, దివ్య శక్తి సంపాదిస్తారు, జ్ఞానం ఉంటుంది, విచక్షణ జ్ఞానం ఉంటుంది, ఎలా ప్రవర్తించాలో అన్నీ తెలుస్తాయి. అప్పుడు మీరు మంచి పనులు చేయడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది దివ్యశక్తి ఉపాసన. సూర్యోపాసన, శక్తోపాసన అవన్నీ మీకు గతంలో చెప్పాను.
అవును.
దాని గురించి కూడా ఓ రోజు విశేషంగా చేద్దాం. అది అనుభవాలకి తీసుకురావడం కోసం లైవ్గా అవుట్డోర్లో పెడదాం ఒకసారి.
తప్పకుండా గురుగారు.
ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కదా, మాటలే కాదు చేతల్లో కూడా చూపిద్దాం.
అవును. అవును, నిజంగా. ఎందుకంటే మాటల కంటే చేతలు ఎక్కువ చూస్తారు జన తొందరగా.
అది మనుషుల హృదయాల్లో హత్తుకుపోవాలి.
అవును.
అది ఇంకేమ్మా చెప్పు.
గురుగారు, పాపి చిరాయువు అంటారు కదా, నిజమే అంటారా?
పాపి చిరాయు అనే పదం ఎందుకు వచ్చిందంటే, పాపము చేసిన వాడికి ఎక్కువ ఛాన్స్ ఇస్తాడు దేవుడు. ఇంకోసారి కన్నా బుద్ధి వస్తుందా, ఇంకోసారి కన్నా బుద్ధి వస్తుందా, పదకొండు పాపాలు చేసావు నాయన, ఇంకో పాపం చేయకురా, పదకొండు చేసావు పన్నెండోదన్నా చేయకురా నాయన, బుద్ధి తెచ్చుకో, ఇంకా జన్మలు ఎందుకు. ఘోరమైనటువంటి జీవితాన్ని అనుభవించాల్సి వస్తుంది పాపం చేస్తే. వాటితో పాటు కుటుంబంలో వాళ్ళకు కూడాను దొంగ పిల్లల్ని ఏమంటారు? దొంగ పిల్లలు అంటారు.
అవును.
ఎందుకంటారు? వాడు దొంగతనం చేసి సంపాదించి వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో నోరు కొట్టి అవి కొట్టి మోసం చేసి పట్టుకొచ్చిన పిల్లలకి భోజనం పెడితే పాపం పిల్లలు అమాయకులు, ఏమీ తెలియదు, మా నాన్న ఏది పెడితే అది తింటాడు.
అవును. అవును.
కానీ సమాజంలో దొంగ పిల్లలు చదువుకోనివ్వరు, దగ్గరికి రానివ్వరు, సమాజంలో కలవనివ్వరు.
అవును. అవును.
అందుకని తండ్రి మంచివాడైతే వాళ్ళ నాన్నగారు చూడు ఎంత గొప్పవాడు, వాళ్ళ పిల్లలు రా అబ్బాయి అని మెచ్చుకుంటారు. అది ఎంత సహజమో మనం అన్నిటికీ అతీతంగా దూరంగా ఉండాలి.
అవును.
పాపాలు చేయకూడదు. పాపాలు చేస్తే ఇంట్లో వాళ్ళకు కూడా పాపాలకి పరిహారం చెల్లించాల్సి వస్తుంది ఇంటి యజమాని వల్ల. పుణ్యం చేస్తే కూడా అనుభవిస్తాం మంచి. అంటే పాపము పుణ్యము రెండూ ఉన్నాయి. మనం నిర్ణయం తీసుకోవడం బట్టి దానికి మనం బాధ్యత వహిస్తాము, పుణ్యము పురుషార్థము కలుగుతాయి. అందుకని మనం మంచి పనులు చేద్దాము, పాపం వద్దు, పాపాత్ములుగా ముద్ర వద్దు మనకి, స్టాంప్ ఎందుకు మనకి. అందుకని
ఓకే గురుగారు, మంచి విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.